హలో, నమస్తే. మనం ఇంట్లో చాలా సులభంగా తయారు చేసుకునే సంక్రాంతి special recipe జంతికలు, మురుకులు. పేరు ఏదైనా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. క్రంచీగా, టేస్టీగా, రుచికరమైన స్నాక్స్ మీ ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకు కావాల్సింది బియ్యపు పిండి, శనగపిండి, వాము, ఉప్పు, కారం, వెన్న లేదా నెయ్యి, ఏదైనా మీ ఇష్టం, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఒక కప్పు బియ్యం పిండికి నేను అందులో 4వ వంతు శనగపిండిని యాడ్ చేశాను. తరువాత అందులో ఒక స్పూన్ వాము, రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలండి. తరువాత ఇందులో నెయ్యి కానీ నూనె కానీ వెన్నను కానీ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజియెస్ట్ recipe అండి. ఏమీ తెలియని వాళ్ళు కూడా, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ ఈజీ స్నాక్స్, తినే కొద్దీ తినాలనిపించే స్నాక్స్ అండి. మనం ఇది బాగా మిక్స్ చేసుకున్న తరువాత ఒక ముద్దలా చేసుకుంటే మనకి అది పొడి పొడి అవ్వకుండా ముద్దలా గట్టిగా ఉంటే మనకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. తరువాత మనం ఇందులో వాటర్ని యాడ్ చేసుకుని చపాతీ ముద్దలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా కలుపుకొని మంచిగా మెత్తగా కలుపుకొని పక్కన మీకు చూపించిన విధంగా మెత్తగా కలుపుకున్న తరువాత చూడండి, ప్రెస్ చేస్తే ప్రెస్ అయ్యేటటువంటి స్మూత్గా ఉండాలి కలుపుకున్న పిండి. తరువాత ఒక తడిబట్టని వాటర్ అంతా పిండేసి కొంచెం తడిగా ఉన్న క్లాత్ని వేసి ఒక 5-10 నిమిషాలు వదిలేయాలండి. తరువాత మీకు చూపించిన విధంగా జంతికల గొట్టంలో 3 కానీ 2 కానీ ఉన్నది ఉంటుంది. అది మీకు నచ్చిన షేప్లో వేసుకునేటట్టుగా చేసుకుని ముందు దానికి ఆయిల్ అప్లై చేయాలండి. తరువాత ఒక పిండి ముద్దను తీసుకుని అందులో పెట్టి లాక్ చేసుకుని ఒక వెట్ క్లాత్ మీద చూపించిన విధంగా వేసుకోవాలి. లేదు మీరు డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుంటానైనా వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఏదైనా ఒకే రకంగా వస్తుంది. ఇలా అయితే చేతి మీద ఆయిల్ వేడి తగలకుండా ఉంటుంది. డైరెక్ట్గా మీరు ఆయిల్లో వేసుకుంటే కొంచెం చేతి మీదకి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తరువాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి జంతికలను ఈజీగా ఇలా క్లాత్ నుంచి తీసుకొని వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ వేయడం వలన మనకి బుడగల బుడగల కింద ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుందండి. తరువాత మనం ఈ బుడగలన్నీ పోయేంత వరకు అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి.
మరీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉండకూడదండి. అలా ఉండడం వలన బయటకు తీసిన తర్వాత ఇంకా కలర్ ఎక్కువైపోతుంది, చూడడానికి అంత బాగోదు. సో మీకు ఒకటే సింపుల్ గుర్తు, ఆ బబుల్స్ అంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత వెంటనే తీసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ, పిల్లలు ఇష్టంగా తింటారండి. మనకి టీ టైమ్ స్నాక్స్ కింద కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? అయితే ఇలాంటి రెసిపీస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.